ఐస్లాండ్ గ్లేసియర్లు గురించి తెలుసుకుందాం. గ్లేసియర్ అంటే మంచుపడి ఆ మంచు సంవత్సరాల తరబడి గట్టిపడి ఏర్పడిన మంచు కొండలు. ఐస్లాండ్లో వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. అక్కడ భారీగా మంచు కురుస్తుంది. ఈ మంచు గడ్డకట్టి పెద్ద పెద్ద గ్లేసియర్లుగా మారుతుంది. ఐస్లాండ్లో గ్లేసియర్లు చాలా పెద్దవి మరియు అందమైన ఆకారాల్లో ఉంటాయి. వాటి మధ్య నీలిరంగు మచ్చలు కనిపిస్తాయి. అది మంచు స్వచ్ఛతను చూపుతుంది. ఐస్లాండ్లో ఫేమస్ గ్లేసియర్లు: వట్నాయోకుట్ల్, ఇది ఐస్లాండ్లోనే కాదు, యూరప్లోనే అతిపెద్ద గ్లేసియర్. లాంగ్యోకుట్ల్, రెండో పెద్ద గ్లేసియర్. ఐస్లాండ్ హాట్ స్ప్రింగ్స్ గురించి తెలుసుకుందాం. హాట్ స్ప్రింగ్ అంటే భూమి లోపల ఉన్న వేడి వల్ల నేలపైకి వేడి నీరు ఉప్పొంగడం. ఐస్లాండ్లో భూమి అడుగున అగ్నిపర్వతాల ప్రాంతం. అక్కడ భూమి క్రింద నుంచి వేడి ఎక్కువగా వస్తుంది. అందుకే అక్కడ హాట్ స్ప్రింగ్స్ ఎక్కువగా కనిపిస్తాయి. చుట్టూ మంచు ఉంటుంది, కానీ హాట్ స్ప్రింగ్స్లో నీరు వేడిగా ఉడికిపోతూ ఉంటుంది. ఈ అనుభవం చాలా అరుదైనది. ఐస్లాండ్లో famous hot springs: Blue Lagoon, లేత నీలం రంగు నీటితో ప్రసిద్ధి పొందిన hot spring. Mývatn natural baths, సహజమైన వేడి నీటి పూల్స్. ఐస్లాండ్లో ఒకవైపు గ్లేసియర్లు, మరోవైపు హాట్ స్ప్రింగ్స్ కలిసిపోయి, ప్రపంచంలో మరెక్కడా చూడలేని అద్భుతమైన దృశ్యాన్ని అందిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, బాయ్.